Hi viewers, ఈరోజు మనం వంకాయల్లో ఉండే అనేక పోషకాల గురించి తెలుసుకుందాం. వంకాయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వంకాయలో పీచు, పిండి పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. వంకాయలోని పోషకాలు చర్మాన్ని ప్రకాశవంతంగా చేస్తాయి. వంకాయల్లోని విటమిన్ సి, ఇనుము నరాల బలహీనతకు చెక్ పెడతాయి. ఇంకా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. జలుబు, దగ్గుని దూరం చేస్తాయి. అయితే వంకాయల్లో ఉండే మరిన్ని పోషక విలువల గురించి తెలుసుకునే ముందు మా హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. టైప్ వన్ కిడ్నీ రాళ్లను కరిగించడంలో వంకాయలు బాగా పనిచేస్తాయి. అలాగే వాత సంబంధిత రోగాలు, ఆస్తమా, ఊపిరితిత్తుల వ్యాధులు, జలుబు, గొంతు నొప్పులు, ఒబెసిటీ వంటివి దూరం కావాలంటే వంటల్లో వంకాయ చేర్చుకోవాల్సిందే అని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. వంకాయల్లోని యాంటీ ఆక్సిడెంట్లు కొవ్వును కరిగిస్తాయి. దీనివల్ల శరీర బరువు తగ్గుతుంది. బ్రెయిన్ సెల్స్ మెరుగ్గా పనిచేయడానికి వంకాయలు సహకరిస్తాయి. వంకాయలను లేతగా ఉన్నప్పుడే ఆహారంలో తీసుకోవాలి. ఎందుకంటే ముదిరిన వంకాయలను అధికంగా తీసుకుంటే అలర్జీలు తప్పవు. వంకాయలు క్యాన్సర్ కారకాలను కూడా దూరం చేస్తాయి. శరీరంలో ఇనుప శాతాన్ని వంకాయలు క్రమబద్ధీకరిస్తాయి. వంకాయల్లోని విటమిన్ బి ఆకలిలేమిని దూరం చేస్తుంది. శ్వాస సమస్యలను నయం చేస్తుంది. వంకాయలు ఆహారంలో తీసుకోవడం వలన టైప్ టూ డయాబెటీస్ రాకుండా అడ్డుకుంటుంది. హై బీపీ, మానసిక ఆందోళనలను దూరం చేస్తుంది. కానీ అలర్జీలు ఉన్నవారు మాత్రం వంకాయలను తినడం మానేయాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.